రికార్డుల మీద రికార్డులు, ఊహకందని కలెక్షన్లు, కలలో కూడా ఊహించని వసూళ్లు, మరే రీజనల్ సినిమాకి సాధ్యం కాని సంచలనాలు, ఇవన్నీ ఒక్క సినిమా చేసి చూపిస్తోంది ఇప్పుడు. అదే సంక్రాంతికి వస్తున్నాం. ట్రేడ్ కూడా షాక్ అయ్యేలా, దర్శక నిర్మాతలే విస్తుపోయేలా దండయాత్ర చేస్తోంది ఈ మూవీ. సంక్రాంతికి వస్తున్నాం రికార్డులపై స్పెషల్ స్టోరీ.
ఏ విజువల్ ఎఫెక్ట్స్ లేవు, భారీ సెట్టింగులు లేవు, గ్రాండియర్ సెటప్ లేదు, వంద రోజుల వర్కింగ్ డేసు లేవు. జస్ట్ డెబ్బై రెండు రోజుల్లోనే షూటింగ్ పూర్తి, ఆరు నెలల్లో సినిమా రిలీజ్. ఇది సింపుల్గా చెప్పాలంటే సంక్రాంతికొస్తున్నాం హిస్టరీ. కానీ ఇప్పుడు వసూళ్లలో ఈ సినిమా సృష్టిస్తున్న చరిత్ర చూసి దర్శక నిర్మాతలు కూడా షాక్ అయిపోతున్నారు. ఖచ్చితంగా ఈ సంక్రాంతికి వెంకీ సినిమా హిట్ కొడుతుందని నమ్మారంతా. కానీ ఈ స్థాయిలో రికార్డులు కొల్లగొడుతుందని మాత్రం అనిల్ రావిపూడి కూడా ఊహించలేదు. ఫస్ట్ డే నుంచే వేట మొదలు పెట్టేశాడు వెంకీ మామ. కేవలం ఆరు రోజుల్లోనే వంద కోట్ల షేర్ వసూలు చేసింది సంక్రాంతికొస్తున్నాం. అలవైకుంఠపురంలో తర్వాత ఫస్ట్ వీక్ లోపే వంద కోట్ల షేర్ సాధించిన రీజనల్ సినిమా ఇదే. ఆరు రోజుల్లోనే నూట రెండు కోట్ల షేర్, నూట డెబ్బై ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది సంక్రాంతికొస్తున్నాం. విడుదలైన ఆరవ రోజు తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగు పాయింట్ ఏడు కోట్ల షేర్ సాధించి ట్రిపుల్ ఆర్ రికార్డ్ని సైతం కదిలించింది. ఫ్యామిలీ సినిమా పవర్ ఏంటో మరోసారి చూపించింది సంక్రాంతికొస్తున్నాం. ఈ దూకుడు చూస్తుంటే మూడు వందల కోట్ల గ్రాస్ పెద్ద కష్టమేమీ కాకపోవచ్చనిపిస్తోంది. మొత్తానికి వెంకీతో కలిసి అనిల్ రావిపూడి కొత్త చరిత్రకు తెరతీశారు.